హలో ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం నా వీడియో వచ్చేస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు sagubiyam పాయసం. sagubiyam పాయసానికి కావాల్సిన పదార్థాలు ఏంటిదో చూసేద్దాం. హాఫ్ లీటర్ కాచి చల్లార్చిన పాలు, ఒక కప్పు చక్కెర, dry fruits, custard powder, two spoons custard powder తీసుకున్నాను. కస్టర్డ్ పౌడర్తో ఐస్ క్రీమ్ ఫ్లేవర్ అనేది టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, అందుకే కస్టర్డ్ పౌడరు. నాలుగు ఇలాచి దంచి పెట్టుకున్నాను. ఇంకా సగ్గు బియ్యము నానబెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. నేనైతే సన్నటి సగ్గు బియ్యం తీసుకుంటున్నాను, మీరు కావాలంటే మీ ఇంట్లో లావు ఉన్నాయి కూడా తీసుకోండి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని కొద్దిగంత నెయ్యి వేసుకొని ఇంకా dryfriuts, కాజు, బాదం, కిస్మిస్ ఇవన్నీ వేసి అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అనేది చేసుకుందాం. ఫ్రై చేసుకున్నాక ఒక బౌల్లో పక్కన తీసేసుకొని ఇంకా అదే కడాయిలో మనం నానబెట్టి పెట్టుకున్న sagubiyam ఉంది కదా, ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కూడా కొంచెము ఫ్రై అనేది చేసుకోవాలన్నమాట. ఈ sagubiyam పాయసము శరీరానికి ఎంతో చలువనిస్తుంది. వీక్లీ వన్ టైమ్స్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. చక్కెర ఉంటే చక్కెరతో చేసుకోండి, లేదంటే బెల్లం ఉంటే బెల్లంతోనే చేసుకోండి. ఈరోజు మా ఇంట్లో బెల్లం లేదు కాబట్టి నేనైతే చక్కెరతో చేసుకున్నాను. ఇంకా sagubiyam అయితే ఫ్రై చేసేసుకున్నాం కదా నెయ్యిలో. ఇంకా కాచి చల్లార్చిన పాలు కూడా పోసేసుకున్నాను. కావాలంటే కొద్దిగంత వాటర్ కూడా యాడ్ చేసుకోండి, నేనైతే వాటర్ యాడ్ చేయడం లేదు. ఇంకా ఇదంతా మాడిపోయింది ఏంటిది అని అనుకుంటున్నారా? dryfriuts కాల్చాం కదా, అది చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి అది అన్నమాట ఇది. ఇంకా బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగడుతుంది, మాడిపోతుంది. ఇంకా మాడిపోతే తినలేం. ఇంకా ఇది బాగా ఉడికిపోయిన తర్వాత ఇంకా చక్కెర వన్ బౌల్ చక్కెర అయితే వేసుకుంటున్నాను. చక్కెర వేసుకొని కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా దాల్చిని ఇలాచీ అనేది నేను దంచి పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా ఇలాచీ కూడా వేసుకోవాలి. ఇలాచీ వేసుకొని ఇంకా బాగా ఉడకనివ్వాలి. ఇది అనేది కొద్దిగంత చిక్కబడనివ్వాలి. చిక్కబడిన తర్వాత కస్టర్డ్ పౌడర్లో నేను ఆల్రెడీ పాలు పోసి పెట్టేసుకున్నాను, అది కలిపేసుకున్నాను అన్నమాట. అది కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అది కస్టర్డ్ పౌడర్ కూడా దీంట్లో వేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. రెండు నుంచి మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికితే టేస్ట్ అనేది బాగా వస్తుంది. చిక్కబడనివ్వాలన్నమాట. మీ ఇంట్లో అప్పటికప్పటి sweet కావాలంటే, కమ్మని sweet కావాలంటే, నోట్లో వేసుకుంటే కరిగిపోయే sweet కావాలంటే ఇలా చేసుకోండి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్ అన్నమాట. ఈరోజు మేమైతే సండే కాబట్టి ఇంకా పిల్లలు ఏదో ఒక sweet చేయవా అంటే సరే అనేసి ఇలా sweet అనేది చేశాను. ఇంకా కస్టర్డ్ పౌడర్ వేయగానే మనకు ఆ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కుంకుమ పువ్వు ఉంటే కూడా కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోండి. ఇంకా నా తానైతే కొంచెం కుంకుమ పువ్వు ఉంటే నేను గార్నిష్ కోసం అయితే వేసుకున్నాను.
ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఇగో చిక్కబడ్డది కదా, ఇంకా కావాలంటే కొద్దిగంత మీరు పాలు వేసేసుకోండి, లేదు ఇలానే కావాలంటే అలానే తినండి. అయితే ఆ టేస్టులో ఆ ఫ్లేవర్ అనేది ఐస్ క్రీమ్ ఫ్లేవర్ అనేది వస్తుంది, ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ వేసాం కాబట్టి ఐస్ క్రీమ్ ఫ్లేవర్ వస్తుంది. ఎక్కువసేపు ఉడకనివ్వకండి. కస్టర్డ్ పౌడర్ వేసినాక వన్ ఆర్ టూ మినిట్స్లో దింపేసుకోవడమే. చూడండి, ఎమ్మీ ఎమ్మీ sweet అనేది రెడీ అయిపోయింది. ఇంకా dryfriuts అనేది దీంట్లో యాడ్ చేసుకొని కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినడమే అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.